అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. కొత్త ఆధార్ యాప్ ప్రయోజనాలు ఏంటి, ఈ ఆధార్ను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, న్యూ ఆధార్ యాప్ గురించి మనం ఇందులో ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్త ఆధార్ యాప్ను భారత ప్రభుత్వం తీసుకువస్తుంది. వినియోగదారులకు ఆధార్ సంబంధిత సేవలు సులభంగా, సురక్షితంగా అందజేసేందుకు వీలుగా ఈ ఆధార్ యాప్ను రూపొందించారు. ఇందులో క్యూఆర్ కోడ్ ఆధారిత ఇన్స్టంట్ వెరిఫికేషను, అథెంటికేషన్ కోసం రియల్ టైం ఫేస్ ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కొత్త ఆధార్ యాప్ బీటా వెర్షన్ను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇది ఆధార్ను మరింత సులభంగా, సురక్షితంగా ఉపయోగించడానికి వీలు కల్పిస్తుంది. కేంద్ర ఎలక్ట్రానిక్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి అశ్విని వైష్ణవ్ ఆధార్ యాప్ బీటా టెస్టింగ్ దశను మంగళవారం వివరించారు. కొత్త ఆధార్ యాప్ బీటా టెస్టింగ్ దశలో ఉంది. ఇది త్వరలో దేశవ్యాప్తంగా అందుబాటులోకి రానుంది. ఈ కొత్త Aadhaar application face ID identification, authentication, artificial intelligence ఏఐలను మిళితం చేస్తుందని అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. మొబైల్ అప్లికేషన్ ద్వారా భారతీయ పౌరులకు డిజిటల్ ఆధార్ సేవలు తీసుకురావడానికి ఈ యాప్ వీలు కల్పిస్తుంది. కొత్త ఆధార్ యాప్ వినియోగదారులకు వారి వ్యక్తిగత సమాచారంపై పూర్తి నియంత్రణను ఇస్తుంది. భౌతిక ఆధార్ కార్డు లేదా ఫోటో కాపీని ఉంచాల్సిన అవసరాన్ని తొలగిస్తుంది. మొబైల్ యాప్ ద్వారా ఫేస్ ఐడి అథెంటికేషన్ వీలు కల్పిస్తుంది. డిజిటల్ ఆధార్ అందుబాటులోకి రావడంతో ఇక ఫిజికల్ కార్డును క్యారీ చేయాల్సిన అవసరం ఉండదు. కొత్త ఆధార్ అప్లికేషను భౌతిక ఫోటోకాపీలు లేదా కార్డుల అవసరాన్ని తొలగిస్తుంది. Unique Identification Authority of India UIDAI సహకారంతో రూపొందించిన ఈ యాప్ ప్రధాన ప్రత్యేకత ఏంటంటే క్యూఆర్ కోడ్ ద్వారా తక్షణమే ఆధార్ ధృవీకరణ సాధ్యమవుతుంది. ఈ ఇన్స్టెంట్ వెరిఫికేషన్ వల్ల యూజర్ల డేటాకు ముప్పు ఉండదు. అథెంటికేషన్ కోసం real time face ID Aadhaar కొత్త యాప్లోని మరో ముఖ్యమైన ఫీచర్. ఇది ప్రజల ప్రయాణం, హోటల్ చెక్ ఇన్లు లేదా షాపింగ్ చేసేటప్పుడు భౌతిక ఫోటోకాపీలు లేదా కార్డులను తీసుకెళ్లాల్సిన అవసరాన్ని తొలగిస్తుంది. ఆధార్ వెరిఫికేషన్ యూపీఐ పేమెంట్ చేసినంత సులువు అవుతుందని అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. ఈ యాప్ వినియోగదారుల ప్రైవసీని హామీ ఇస్తుంది. దీని వాడకం వల్ల ఆధార్ డేటా దుర్వినియోగం, లీకేజీలకు సంబంధించిన ప్రమాదాలు తొలగిపోతాయి. కొత్త ఆధార్ యాప్తో యూజర్లకు అవసరమైన డేటాను మాత్రమే షేర్ చేసుకోవచ్చు. తద్వారా ఫోర్జరీ, ఎడిటింగ్ వంటి ప్రమాదాల నుంచి రక్షణ లభిస్తుందని తెలిపింది. ఎం ఆధార్ యాప్ ద్వారా ఈ ఆధార్ను డౌన్లోడ్ చేసుకోవటం ఎలా? గూగుల్ ప్లే స్టోరు, ఆండ్రాయిడ్ లేదా ఆపిల్ యాప్ స్టోరు, iOS నుంచి సందర్శించి ఎం ఆధార్ కోసం శోధించండి. అధికారిక అనువర్తనాన్ని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేయండి. ఎం ఆధార్ యాప్ను ఉపయోగించి ఈ ఆధార్ను డౌన్లోడ్ చేసుకోవడానికి దశలు ఎక్కడ వాటిని ఇప్పుడు మనం తెలుసుకుందాం.
స్టెప్ 1, ఎం ఆధార్ యాప్ను ఇన్స్టాల్ చేసిన తర్వాత యాప్ను ఓపెన్ చేసి మీ 12 అంకెల ఆధార్ నెంబరు లేదా 28 అంకెల ఈఐడి నెంబర్ను నమోదు చేయండి. రెండవ దశ, రిజిస్టర్ మొబైల్ నెంబరు ఎంటర్ చేసి జనరేట్ ఓటీపీపై క్లిక్ చేయాలి. స్టెప్ 3, రిజిస్టర్ మొబైల్ నెంబరుకు వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై క్లిక్ చేయాలి. వెరిఫైపై క్లిక్ చేయాలి. స్టెప్ 4, డౌన్లోడ్ ఆధార్పై క్లిక్ చేయండి. స్టెప్ 5, మీ ఆధారు పాస్వర్డ్ ఎంటర్ చేసి సబ్మిట్పై క్లిక్ చేయండి. 6, యూజర్ ఈ ఆధార్ PDF ఫార్మాట్లో డౌన్లోడ్ అవుతుంది. మరి ఈ విధంగా ఈ ఆధార్ను ఉపయోగించుకొని పౌర సేవలు పొందొచ్చు. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియపరచండి. చూసిన వారు వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు. చూస్తూనే ఉండండి Sage Media.